మాజీ ప్రధాని వాజ్పేయి శత జయంతి సందర్భంగా శ్రీకాళహస్తిలోని పాత బస్టాండ్ వద్ద బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ప్రధాని వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రముఖులు నివాళులర్పించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ మాజీ ప్రధాని వాజ్పేయి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పాలన జరగాలని కోరుకుంటూ అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చారని, అణు పరీక్షలు చేయడం, కార్గిల్ విజయం కోసం పనిచేశారని కొనియాడారు. వాజ్పేయి స్ఫూర్తితో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ దేశాన్ని సమగ్రాభివృద్ధి చేస్తున్నారన్నారు. రెండుసార్లు దేశంలో అధికారంలోకి వచ్చామంటే వాజ్పేయి నేర్పిన సిద్ధాంతాలేనని అన్నారు. పల్లెలు, పట్టణాలు, రోడ్లు, రైల్వే కనెక్టివిటీ పెంచారని, విలువలతో కూడిన రాజకీయాలు వాజ్పేయి చేశారని కొనియాడారు. కానీ ఇవాళ ప్రతిపక్ష పార్టీలు కులం పేరుతో, ప్రాంతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారని, వాటిని దేశంలోని ప్రజలు గమనించాలన్నారు.
భారతదేశంలో మచ్చలేని నాయకుడు, ఆయన జీవితమే నిస్వార్థం. అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా 100వ జయంతి ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం పట్టణంలోని మరి పాత బస్టాండ్ కూడలి వద్ద ఈ రోజు ఆయన జయంతి వేడుకల్ని భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు గరికపాటి రమేష్ గారు, వారి మిత్ర బృందం.